hi friends, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియో వచ్చేసి అయితే నేనైతే సారీ బిజినెస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అలా దానికోసం వీడియో తీస్తున్నాను అన్నమాట. ముందుగా నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం మాత్రం చివరి వరకు చూడండి, అన్నీ చూపిస్తాను. చీరలు, లంగాలు, బ్లౌజులు, బ్లౌజ్ పీసులు, పాల్స్ అన్నీ అన్నమాట. ముందుగా డైలీ వేర్ సారీస్ అన్నమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంది క్లాత్ అయితే. ఇంకోటి ఆరెంజ్ అండ్ రామ గ్రీన్ అన్నమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది, స్మూత్గా. నేనైతే మీకు ఇలా వేసి చూపిస్తాను. ఇదైతే ఇంకా అన్నిటికంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నది. ఆరెంజ్ అండ్ ఇది కూడా బ్లూ కలర్ బార్డర్ అన్నమాట. ప్రతి ఒక్క దానికి బ్లౌజ్ పీస్ అనేది వచ్చింది. ఇది పింక్ అండ్ వైట్ చూడండి. ఇది కూడా డైలీ వేర్ది. ఇదైతే పింక్ మార్బుల్ మార్బుల్ స్టైల్ అన్నమాట. ఇది ఇది కూడా బ్లౌజ్ వచ్చింది. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది క్లాత్, అన్నిటికంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నది. చూడండి, ఇది కూడా డైలీ వేర్ది. ఇవన్నీ డైలీ వేర్ అన్నమాట. ఇదైతే ఫోటోలో కనిపిస్తున్న దానిలాగానే ఉంటుంది సేమ్. తీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు నడిచే ట్రెండింగ్ మోడల్, చాలా అంటే చాలా లుక్ ఉంది ఇది. ఇదైతే అసలు చాలా అంటే చాలా బాగుంది. వైలెట్ అండ్ ఎల్లో అన్నమాట. లుక్ అయితే చాలా అదిరిపోయింది. ఫంక్షన్స్కి మనం కట్టుకోవచ్చు అన్నమాట. నేను అన్నీ నాకు నచ్చినవి తెచ్చాను. ఫస్ట్ టైం కదా, కొంచెం మనకు తెలియదు ఎక్కువ. ఇది కూడా పాలపిట్ట కలర్ అండి, సిల్వర్ సిల్వర్తో వచ్చింది, కింద గోల్డ్ కలర్తో వచ్చింది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది చూడండి.
ఇది పింక్ అండ్ ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ సారీ మోడల్ వచ్చేటి ఫోటోలో ఉన్నది కదా, ఫోటోలో ఉన్న దానిలాగానే ఉంది చూడండి. ఇదైతే ఇప్పుడు నడిచే ట్రెండింగ్ మోడల్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా చూడండి. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది సేమ్ ఇప్పుడు ఎల్లో అండ్ వైలెట్ చూసాం కదా, అదే కానీ పింక్ అండ్ గ్రీన్ బార్డర్ అన్నమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే చెప్పాల్సిన అవసరం లేదు, క్లాత్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్. ఇది కట్టుకుంటే అసలు వేరే లుక్కే వేరు అసలు. ఇదిను ఇది మనం మేడమ్స్ కానీ టీచర్స్ కానీ ఇది కట్టుకుంటే ఇదైతే హై లుక్ కనబడుతుంది. చాలా అంటే చాలా బాగుంది ఇది. ఇది ఫుల్ పే పేపర్ ఫోటోలో కనిపిస్తున్న దానిలాగానే ఉంటుంది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా ఓపెన్ చేసి చూపాను. పైన చెమ్కీతో చిన్న చిన్నవి ఇలా సిల్వర్ దాంతో మిర్రర్స్ అండ్ ఇలా వచ్చింది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది పింక్ అండ్ బ్లూ పట్టు చీర, మామూలుగా అందరికీ తెలుసు. ఇది కూడా చాలా బాగుంది చూడుర్రి. ఇదైతే క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్. మీకు చూడండి లుక్ ఎలా కనిపిస్తుంది. ఇవైతే మనం డైలీ యూజ్ కట్టుకోవడానికి కాటన్ సారీస్ అన్నమాట. ఇవి ఒక ఇవి కూడా కొన్ని తీసుకొచ్చాను. ఇందులోనే పింక్ వేరే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అండ్ కొన్ని బ్లౌజ్ పీసెస్ కూడా తీసుకొచ్చాను. బ్లౌజ్ పీసెస్ అన్నీ నేను నాకు నచ్చినవి తీసుకొచ్చాను అన్నమాట.
ఇది ఫోటోలో కనబడుతున్నది కదా, చూడండి. బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా లుక్ ఉంది. నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఫ్రంట్ ముందటికి, ఇది బ్యాక్ వెనకాలకి, ఇదైతే హ్యాండ్స్ అన్నమాట. శారీ వచ్చేసి అయితే ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే లుక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ కొన్ని కొన్ని blouse pieces and sari falls, petticoats అన్నీ తీసుకొచ్చాను. లైనింగ్స్, లోపల పెట్టుకోట్స్ అంటే లంగాలు అన్నమాట, పాల్స్, ఇలా నాకు నచ్చినవి అయితే కొన్ని అన్నీ కొన్ని కొన్ని తీసుకొచ్చుకున్నానంట. ఫస్ట్ టైం కదా. ఇంకా కొన్ని సారీస్ ఉన్నాయి డెలివరీ, అన్నీ చూపించట్లేదు. అండ్ వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళట్లయితే లైక్ చేయడం మాత్రం తప్పకుండా మర్చిపోకండి.